ధనవంతుడు నరకంలోకి వెళ్ళిపోయిన తర్వాత అబ్రహాంతో చెప్తున్నాడు, అయ్యా నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారయ్యా, నేను ఎలాగో ఇక్కడికి వచ్చేసాను, వారు ఇక్కడికి రాకుండా దయచేసి లాజర్ని పంపించు. అయితే ఆయన చెప్తాడు, లాజర్ వెళ్లాల్సిన అవసరం లేదయ్యా, అక్కడ ప్రవక్తలు ఉన్నారు, వారి మాట వినాలి వాళ్ళు అని చెప్పి. ఈ దినాన దేవుడు యాజకునిగా రాజుగా ఎవరిని నియమించున్నాడో తెలుసా? నిన్నే. నీ ప్రాంతమునకు నువ్వే యాజకుడివి, నీ ప్రాంతమునకు నువ్వే రాజువి, నీ ప్రాంతమునకు నిన్ను దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. నీ ప్రాంతము నశించిపోకుండా నీ ప్రార్థన ఆపగలదు. దేవా నాకు ఆత్మల భారాన్ని ఇవ్వయ్యా, దేవా నాకు విజ్ఞాపన ఆత్మనివ్వయ్యా, ఈ ప్రాంతం నశించిపోకూడదయ్యా, ఈ ప్రాంతము అగ్నిలో నుంచి బయటికి లాగబడాలయ్యా అని ప్రార్థిస్తూ ఉన్నారండి. ఇప్పటి వరకు ఒకవేళ ప్రార్థించడం లేదా, కేవలం నీ కుటుంబం కోసం మాత్రమే కాదు, కేవలం నీ భార్య భర్త.